Kiran T V ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
ఒక మనిషికి నేమ్ రావాలన్నా, ఒక మనిషి బాగా ఉన్నత స్థాయికి ఎదగాలన్నా, లేదా ఫేమ్ రావాలన్నా, లేదా మనీ మనకి అట్రాక్ట్ అవ్వాలన్నా రాహుగ్రహం బాగుండాలి అని విన్నాము. అది ఎంతవరకు నిజము? రాహుగ్రహం బాగుంటేనే ఇవన్నీ అట్రాక్ట్ అవుతాయా నిజంగా? ఒకవేళ రాహుగ్రహం బాగాలేకపోతే వాళ్ళు ఎలాంటి రెమెడీస్ యూజ్ చేయొచ్చు? ఒకసారి తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా మనిషి జీవితంలో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం శోభదాయకంగా ఉంటుంది.
అవును.
అదే గ్రహం పక్క రాశికి వచ్చేటప్పటికి శత్రువు అవుతుంది.
ఆహా!
ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహానికి మిత్రుడు, ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహానికి శత్రువు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రవి ఉన్నాడు.
హ్మ్.
రవి భగవానుడికి బుధుడు, అలానే శుక్రుడు, వీళ్ళంతా ప్రీతిపాదితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే రవి భగవానుడికి గురువు కూడా మంచి బాగా చేస్తాడు.
హ్మ్.
అలానే రవి భగవానుడి దగ్గర శని ఉన్నాడు అనుకోండి, శత్రువు, వాళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటారు.
హ్మ్. హుహు. ఓకే. ఓకే. హ్మ్.
సో అక్కడ ఆ రాశిలో డిస్టర్బెన్స్ అవుతుంది. ఇప్పుడు రాహు ఉన్నాడు అనుకోండి, రాహువు ఉన్న దగ్గరికి ఏ గ్రహం వచ్చినా మింగేస్తుంది.
హ్మ్.
రాహు ఉన్న దగ్గరికి చంద్రుడు వెళ్ళాడు అనుకోండి, మింగేస్తుంది.
ఆహా! హ్మ్. హ్మ్. మింగేస్తది.
బుధుడు వెళ్ళాడు అనుకోండి, మింగేస్తుంది. రాహు దగ్గర ఏ గ్రహం ఉన్నా కూడా ఆ గ్రహానికి పెద్ద పవర్స్ ఉండవు.
హ్మ్. హుహు.
కాకపోతే ఆ గ్రహం ఏ స్థానంలో ఉంది చూసుకోవాలి.
రాహుగ్రహం ఏ రాశుల వరకు ఉంటుంది మళ్ళీ?
అన్ని రాసుల వారికి ఉంటుంది.
<chuckles> ఓకే. ఓకే.
ప్రతి రాశిలో తిరుగుతూ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
పద్దెనిమిది మాసాలకు ఒకసారి రాహుకేతువులు తిరుగుతూ ఉంటారు.
ఆహా!
ఆపోజిట్ సైన్స్ అంటారు వాళ్ళని.
ఓకే.
ఎందుకంటే ప్రతి గ్రహం కూడా క్లాక్ వైజ్ తిరుగుతుంటుంది.
హ్మ్.
కానీ రాహుకేతువులు ఆపోజిట్ సైన్, వాళ్ళు ఆపోజిట్లో తిరుగుతుంటారు.
హుహు.
అందరు ఇలా తిరిగితే వాళ్ళు ముక్కు ఎక్కడ ఉందంటే ఇలా చుట్టూ తిప్పుతారు చూసారా, ఆ రకంగా తిరుగుతుంటారు.
<chuckles> ఆ!
ప్రతి పద్దెనిమిది మాసాలకు ఒకసారి రాహువు కేతువు మారుతూ ఉంటారు. అంటే పదహారు మాసాల నుంచి పద్దెనిమిది మాసాలు వాళ్ళకి అనేది గేస్ పీరియడ్, అది నక్షత్రాల సమయాన్ని బట్టి ఉంటుంది.
ఓకేనండి. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి పద్దెనిమిది మాసాలుగా మనం దాన్ని పరిగణనలో తీసుకోవచ్చు. రాహుకేతులు మారుతూ ఉంటారు, ప్రతి స్థానంలోకి వస్తారు వాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక కుంభరాశిలోను మీనరాశి, ఇక్కడ వచ్చేసి సింహరాశిలోను కేతు ఉన్నారు, కుంభరాశిలోను రాహు ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్గా.
హుహు. హ్మ్.
అయితే వీరికి జాతకంలో రాహు దోషం ఉంది అంటే కనుక వారికి కోపం రావటం, ఆలోచన త్వరగా నిర్ణయాలు తీసుకోవటం, కోపం ఎక్కువ రావటం, త్వరగా నిర్ణయాలు తీసుకొని ఎట్లా ఉంటారంటే ఇంకా రఫ్గా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
కొడతాను నేను కొడతాను అనే టైప్లో ఉంటారు.
హ్మ్.
మనం మాట్లాడుతుంటే వాళ్ళు కొట్టిల్లిపోతారు.
హ్మ్.
ఇక డ్రైవింగ్ చేస్తుంటే కనుక ఇక ఖచ్చితంగా ఎట్లా ఉంటుందంటే ఒక లారీ వస్తే దానికి గుద్దేద్దాం అనిపిస్తుంది. ఒక ట్రైన్ వెళ్తుంటే ఏ ట్రైన్ ఎంత నా ముందు నేను కొట్టేస్తాను అవసరం అయితే అనిపిస్తుంది.
హుహు.
అంటే ఆలోచన విధానం అంత ఫాస్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక్కొక్కసారి ఆ ఆలోచన వీరికి తప్పు జరగవచ్చు, ఒక్కో దగ్గర మంచి జరగవచ్చు.
హ్మ్.
ఎక్కువ శాతం తప్పే జరుగుతుంది. దానికి తగ్గట్టుగా గురువు, చంద్రుడు, రవియో లేకపోతే శుక్రుడో సరిగా ఎక్కువ పా ఎక్కువ పర్సంటేజ్ వీళ్ళలో ఉన్నారు అంటే ఆ రాహు సంబంధించింది కొంత తగ్గి వీరికి వీటికి సంబంధించింది ఉంటుంది కాబట్టి ఆ కోపం అనేది తగ్గుతుంది.
ఆ! ఓకే. హ్మ్.
రాహు వీరి దాంట్లో దోషం ఉంది అనుకోండి, రాహు దోషం ఉందనుకోండి, రాహు వీరి దాంట్లో తక్కువ పర్సంటేజ్ ఉందనుకోండి, అంటే ఒక గ్రహానికి వచ్చేసి మూడు వందల అరవై డిగ్రీలు పర్సంటేజ్.
హ్మ్. హ్మ్. హుహు.
అవి రాసులు మారేటప్పుడు వీరి రాశి ఎక్కడుందో చూసుకుంటే ఎంత పర్సంటేజ్ మన గ్రహం మీద ఉంది, వేరే ఏ గ్రహాల శాంతి ఉంది, అశాంతి ఉంది అనేది తెలుస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఎవరి జాతకులైనా రాహు సరిగా లేకపోతే వారికి ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు, ఎప్పుడు ఆరోగ్య సమస్యలు ఉంటా ఉంటాయి, బద్ధకంగా ఉంటారు, నిద్రపోతూనే ఉంటారు, పని చెయ్యరు, ఎక్కడ సరిగా ఉండరు, కాలు ఒక దగ్గర నిలబడదు.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. రాహుగ్రహం ఉంటే. రాహు. హ్మ్.
రాహుగ్రహం గ్రహం కనుక వారికి అనుకూలంగా లేకపోతే కనుక ఇప్పుడు మనం చెప్పిన సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే ఏ పని చేసినా డబ్బు రాదు. వీరికన్నా వెనకొచ్చిన వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు, వారికి సన్మానాలు ఉంటాయి, సత్కారాలు ఉంటాయి, వీరికి మాత్రం అలానే ఉండిపోతారు.
హ్మ్. హుహు.
ఆ వారు ఎదగలేరు, జీవితంలో ముందుకు వెళ్ళలేరు, జాబ్లో గ్రోతింగ్ రాదు, ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళదు. ఆలోచన మాత్రం కొండలు దాటుతాయి, కాళ్ళు మాత్రం గడపలు దాటవు.
హుహు.
ప్రతి ఒక్కరు వీళ్ళనే అంటారు. అందరూ వస్తారు, వీడి మొహం మీదే వేసి ఉమ్మేసిపోతారు. అలా ఉంటుంది రాహుగతం వీరిలో సరిగా లేకపోతే.
ఓకే. హ్మ్.
అలాంటి వారికి ఏంటంటే పరిహారాలుగా రాహు గ్రహం ఇంకోటి ఉంది, రాహు కేతు వీరిలో సరిగా లేకపోతే పెళ్ళిళ్ళు కూడా లేట్ అవుతాయి.
ఆహా!
పెళ్ళి అయినా పిల్లలు పుట్టరు.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే నా దాంట్లో రాహు తక్కువ ఉన్నాడండి, మరి మా ఆవిడ పిల్లలు పుట్టారంటే దానికి మనం ఏం చేయలేం.
హ్మ్.
అంటే ఆ అమ్మాయి దాంట్లో రాహు ఎక్కువ ఉండొచ్చు, ఈ వీరి దాంట్లో ఇంకేదైనా దోషాలు పితృదోషాలు కానీ ఉన్నా ఎగస్ట్రా ఉండొచ్చు.
ఎక్కువుండొచ్చు. హ్మ్.
కానీ రాహు సంబంధించిన దానికి ఏంటంటే పిల్లలు పుట్టకపోవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి.
హ్మ్.
వీరిలో చర్మం అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది తక్కువగా ఉంటుంది.
హుహు.
అందుకని వారికి ఏంటంటే పగడం ఒక రెండు నుంచి మూడు క్యారెట్లు పగడం, ఒరిజినల్ పగడం అనేది పెట్టుకుంటూ జాతిరత్నాలు పగడం పెడతారు.
హ్మ్. హుహు.
ఇక దీనికి సంబంధించి జపాలు ఉంటాయి, యజ్ఞాలు ఉంటాయి, యాగాలు, హోమాలు, పూజలు, వ్రతాలు ఇవి చేసుకోవచ్చు.
హ్మ్. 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 రెమెడీస్ లాగా చేసుకోవచ్చు.
రెమెడీస్ లాగా రాహుకేతు పూజ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది మనకి దగ్గరలో అయితే కాళహస్తిలు చేస్తారు. మనకి సమీప దూరంలో శివాలయాలు ఉన్న దగ్గర లేదా నవగ్రహాలు ఉన్న దగ్గర అయితే కొన్ని ప్రాంతాల ఆలయాల్లో అయితే రాహుకేతు పూజని చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది పెళ్లికి ముందు చేయించుకుంటే ప్రతి ఒక్కరి జీవితం బాగుంటుంది.
హ్మ్.
పెళ్లికి ముందు ఎలా ఉన్నా పెళ్ళి అయిన తర్వాత మార్పు రావాలి.
హ్మ్.
ఆ మార్పు అనేది రాహుకేతు పూజ చేయడం ద్వారా మార్పు అనేది లభిస్తుంది. కాబట్టి ఎక్కువ శాతం రాహుకేతు పూజ చేయించుకోవాలి. లేదు అనుకున్న వారు ఉలవలు ఒక కిలో, నల్ల మినుములు ఒక కిలో, గోధుమలు ఒక కిలో, అలానే కందులు, కందిపప్పు ఉంటాయి కదా అవి ఒక కిలో, ఇవి నాలుగు కూడా కలుపుకొని రావి చెమ్ము పాత్ర, రాగి సంబంధించింది ఏదైనా ఉంటే వస్తువు కానీ ఉంటే ఇవన్నీ కూడా కలగలిపి ఒక రెడ్ క్లాత్, ఆ క్లాత్ ఇవన్నీ కూడా కలిపేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వటం, సమీప దూరంలో బ్రాహ్మణులు లేకపోతే నవగ్రహాల మీద ఉంచడం, అవి కూడా మాకు తెలియదంటే పారేటువంటి నీటిలో వేయటం, ఇతని పేరు చెప్పి పారేటువంటి నీటిలో వేయటం, ఇలా చేయడం ద్వారా రాహు సంబంధించినటువంటి దోషం అనేది కొంతమేర తగ్గుముఖం పడుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే మీకు కుదిరినప్పుడు కుదిరినప్పుడు ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం, కుక్కకి గోధుమ రొట్టెలు తినిపించాలి బుధవారం బుధవారం రోజున. ఇది చేస్తే కోపం తగ్గుతుంది, పెద్దల మాటలు పిల్లలు వింటారు, రాహు ప్రభావితం అనేది ఎక్కువగా వీరి మీద లేకుండా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రతి జీవితంలో పద్దెనిమిది మాసాలు అయితే తప్పదు.
ప్రతి జీవితంలోనూ పద్దెనిమిది మాసాలు రాహు సంబంధించినటువంటి దోషాలు అయితే వీరికి లభిస్తాయి. ఆ రాహుకేతు దోషం ఉన్నప్పుడు పెళ్లి మాత్రం కొంచెం ఆగితే పోస్ట్పోన్ చేసుకుంటే మంచిది.
ఓకే.
చేసుకోవాలనుకుంటే ఈ దోష పరిహారాలు చేసుకొని పెళ్లి చేసుకునే దానికైతే ఉంటుంది. ఇది రాహు సంబంధించినటువంటి ప్రతి జీవితంలో అనుభవించేదానికి.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరి జీవితంలో రాహు దోషం తొలగిపోవడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.